Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మిస్ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పాతకాలపు తీపి వంటకమైన సుఖీయం. ఈ సుఖీయం స్వీట్ను ఎక్కువగా వేసవికాలంలో చేసుకోవాల్సిన రెసిపీ. ఎందుకంటే సమ్మర్లో ఒంటికి వేడి చేస్తుంది కదా, అలా వేడి చేయకుండా చలువ చేయడం కోసం ఇలా పెసరపప్పుతో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉండే ఈ సుఖీయం రెసిపీని మరి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు నిండుగా పొట్టు పెసరపప్పును తీసుకోండి. ఇక్కడ నేను పొట్టుతో ఉన్న బద్దపప్పును తీసుకున్నాను, కానీ యాక్చువల్గా అయితే పొట్టుతో ఉన్న గుండు పప్పుతో తీసుకోవాలి. అలా అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కానీ మామూలు పెసరపప్పు కాకుండా ఇలా పొట్టుతో ఉన్న పెసరపప్పుతో అయితేనే సుఖీయం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పప్పులోకి వాటర్ను వేసి ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగేసి వాటర్ను వంపేసుకోండి. తర్వాత ఏ కప్పుతోటి ఈ పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల వరకు నీళ్ళని పోసి కుక్కర్ లిడ్డు పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ ఉడికించుకోవాలి. చూడండి, 5 విజిల్స్ వచ్చిన తర్వాత వేపరంతా వెళ్ళిపోయిన తర్వాత ఇలా స్పూన్తో కొంచెం స్మాష్ చేయండి. మరీ మెత్తటి పేస్ట్లా ఉండద్దండి, పలుకులు పలుకులుగా ఉంటేనే బాగుంటుంది. ఇలా స్మాష్ చేసిన తర్వాత అదే కప్పుతోటి 1.5 కప్పు వరకు బెల్లం తురుమును వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకొని మంటను సిమ్లో పెట్టుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగేలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది చాలా త్వరగా అడుగంటుతుంది కాబట్టి మాటి మాటికి కలుపుతూ ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించండి. ఇలా స్టార్టింగ్లో కొంచెం పల్చగా ఉడికిన తర్వాత కొంచెం గట్టిగా అయిన తర్వాత అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి పూర్తిగా కలిసేలా కలిపేసి ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత అరిచేతులకు నెయ్యిని రాసుకుంటూ ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా పూర్ణం బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైన కోటింగ్ కోసం ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి, పావు కప్పు వరకు పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. చిటికెడంత సాల్ట్, చిటికెడంత పసుపును వేసి పిండిలో కలిసేలా కలిపేయండి. మనం పెసరపప్పు ఒక కప్పు తీసుకుంటే పిండి క్వాంటిటీ ఈ కొలతల్లో తీసుకోండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ దోశ బ్యాటర్ ఎలా జారుడుగా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా జారుడుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణం బాల్స్ను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బ్యాటర్లో డిప్ చేసి వేడివేడి నూనెలో ఇలా స్పూన్ సహాయంతో ఒక్కొక్కటి వదిలేయండి. ఇది కొంచెం జారుడుగా ఉంటేనే సుఖీయం రెసిపీ అనేది పర్ఫెక్ట్గా టేస్ట్ బాగుంటుంది. కాబట్టి మీరు పిండిని లిక్విడ్గా ఇలా జారుడుగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసేయండి. మిగతా పూర్ణం బాల్స్ని కూడా ఇదే మాదిరిగా బ్యాటర్లో డిప్ చేస్తూ స్పూన్ సహాయంతో కానీ చేతి సహాయంతో కానీ ఇలా ఆయిల్లో వదిలేయండి. కొంచెం పైకి తేలి కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేసి ఇలా మీడియం ఫ్లేమ్లో ఈ కలర్లోకి మారిన తర్వాతనే ఆయిల్ నుంచి తీసేసేయాలి. అంతేనండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉండే పాతకాలపు తీపి వంటకమైన సుఖీయం రెసిపీ రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా పొట్టు పెసరపప్పుతో చేసాం కదా, ఫుల్ ఫైబర్ ఉంటుంది. అంతేకాకుండా వేసవిలో ఒంటికి చలవ చేయడానికి ఈ పెసరపప్పులో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మరి ఈ రెసిపీని మీరు కూడా ఈ వేసవిలో ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. ఈ సుఖీయం స్వీట్ ఎన్ని తిన్నా కడుపు ఉబ్బసము, ఆయాసము, గ్యాస్ ట్రబుల్ అలాంటి సమస్యనే ఉండదండి. కాబట్టి ఏం చక్క ఎన్నంటే అన్ని లాగించేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.